Morning, sir.
Good morning.
Myself PVNS Santosh. I was studied 10th class in AP Model School. I scored 591 marks out of 600, conducted by the AP State SSC examinations. I want to ask some questions, sir.
చెప్పమ్మా. Questions very good, చెప్పు.
Were you a first bencher or back bencher, sir?
Back bencher, pure back bencher, absolute లాస్ట్లో కూర్చునేవాడిని. సెకండ్ కూడా కాదు, అబ్సల్యూట్ లాస్ట్. రౌడీ బ్యాచ్ మేమందరం.
Sir, who was your strictest teacher, sir?
ఓ madam గారు ఇప్పుడు నన్ను తిడతారేమో. మంజుల మేడం గారు ఉండేవారు mathematics. She was the most toughest teacher అండి.
Sir, what is your favorite game, cricket or kabaddi?
Cricket or cricket.
Kabaddi. Sir, one thing you miss most about your school days?
Care free life. ఎలాంటి ఇబ్బందులు ఉండేది కాదు. చదివేవాడిని, క్రికెట్ ఆడేవాడిని, ఈ రెండే నాకు తెలుసు. So it was very care free. I miss that.
Sir, which is harder, facing an exam or facing the assembly?
<laughs> Both are equally hard. I think in their own way they are tough. Definitely board exams అంటే అగ్ని పరీక్ష కదా, మన జీవితం మొత్తం ఆ ఎగ్జామ్లో తేలిపోతుంది. సో నాకన్నా ఎక్కువ మా అమ్మ కంగారు పడింది, వీడు పాస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా అని. But touch wood, I did reasonably well. But assembly is a completely different ball game. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తున్నారు ప్రతిపక్షం అసెంబ్లీకి రాట్లా. సో మా సొంత పార్టీకి ఆర్ కూటమికి చెందిన ఎమ్మెల్యేలే ప్రతిపక్షంలాగా తయారయ్యి మా పైన గ్యాంగ్ అప్ అయ్యి చాలా కష్టమైన ప్రశ్నలు అడుగుతారు. ఇక్కడ ఎంతమందికి తెలుసో తెలియదో కానీ ఎమ్మెల్యేస్ అందరికీ ఒక రైట్ ఉంటుంది. The right is to ask questions. They are called LAQs, legislative assembly questions. So those are legally binding questions, very important. So వాళ్ళ ప్రశ్నలు మాకు ముందలే పంపిస్తారు. ఆన్సర్స్ డ్రాఫ్ట్ చేసి గౌరవ సభ్యులు తిరిగి మేము పంపించి అది నేను ఆన్సర్ చేయాలి. మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది దానిపైన. అండ్ విద్యాశాఖకి సంబంధించి కనీసం ప్రతిరోజు 3 ప్రశ్నలన్నా మాకు పడతాయి అవుట్ ఆఫ్ 10. ప్రతిరోజు ఓన్లీ 10 ప్రశ్నలు అంటే 3 విద్యాశాఖకు సంబంధించి ఉంటాయి. సో అది కూడా ఒక పరీక్షనే మాకు.
Sir, how nervous were you in 10th exams?
Very nervous. Exam కన్నా రిజల్ట్స్ వచ్చినప్పుడు ఎక్కువ నర్వస్గా ఉండాలి.
Thank you, sir.
Thank you అమ్మా. చాలా సీరియస్గా రాసుకుని వచ్చారు అవి.